అధ్యక్షుడు రాయేందర్ రెడ్డి గారు పార్లమెంట్ సభ్యులు బలరాం నాయక్ గారు శాసనసభ్యులు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు అనుబంధ సంఘాల అధ్యక్షులు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు మా ఫ్రంటల్ ఆర్గనైజేషన్ అధ్యక్షులు కార్పొరేషన్ చైర్మన్లు పెద్దలు పత్రికా విలేకరులకి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరూ కూడా నమస్కారం వరంగల్ జిల్లాతో నాకు దాదాపు ముప్పై ఐదేళ్ల అనుబంధం ఎన్ఎస్ఐ నిజామాబాద్ జిల్లా ఉన్నప్పటి నుండి వరంగల్తో సంబంధం ఇవాళ మీ ముందుకు రావడానికి ముఖ్యం వరంగల్ జిల్లాలోని ప్రతి కాంగ్రెస్ కార్యకర్త రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై మూడు వరకు అష్ట కష్టాలు నొరిచి చెమటొచ్చి త్యాగం చేసినటువంటి ఫలితంగానే రెండు వేల ఇరవై మూడు మూడు డిసెంబర్న వచ్చిన ఫలితాల్లో ఆనాటి పీసీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారులు రావటానికి ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రాతినిధ్యం పెద్ద సంఖ్యలో రావడం కారణం అనే మాట ఈ సందర్భంగా మనవ చేస్తా ఉన్నాను వరంగల్ ఉమ్మడి జిల్లా ప్రజలు పెద్ద ఎత్తున మా శాసనసభ గెలిపించి డిసెంబర్ ఇరవై ఇరవై మూడులో కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి దోహదపడింది వరంగల్ ఎప్పుడు కూడా పోరాటాలకి చైతన్యానికి నాంది పలికే జిల్లా అందుకే ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదకొండు మాసాలు అన్ని రంగాల్లో అభివృద్ధి జరుపుకొని సంవత్సరంలోకి అడిగిడుతున్న వేళ ఈ సంవత్సరం పొరుగున జరుపుకున్నటువంటి అభివృద్ధి సంక్షేమ ఫలాల్ని వాటిని వివరించేందుకు ఈ నెల పంతొమ్మిదిన దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఒక మేటి మహిళా నాయకురాలకే కాకుండా ఒక ఉక్కు మహిళగా పేరొందినటువంటి గాంధీ గారి యొక్క జన్మదినం పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వ పరంగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న విజయవత్ సభ అయినప్పటికీ కూడా వరంగల్ జిల్లా నుండి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త మమైకమై పాలు పంచుకునే సభ ఈ నెల పంతొమ్మిదిన వరంగల్లో ఒక లక్ష మంది మహిళలతో జరప తలపెట్టింది ప్రభుత్వం ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది ఈ ప్రభుత్వ హయాంలో పంతొమ్మిదిన తలపెట్టినటువంటి మహిళా సదస్సు ఇందిరాగాంధీ జన్మదినం స్పరించుకుని జరిగే తరస్లో లక్ష మంది మహిళలు పాల్గొన్నటువంటి అవకాశం ఉంది ఆ ఏర్పాటు పర్వేశించకే ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ మంత్రులు మేము ఇక్కడ రావడం జరిగింది మిత్రులారా చాలా మనం సంవత్సరం పాటుగా ఒకసారి నిశ్శబ్దమా ఎన్నకున్న వాళ్ళు కొంత మాట్లాడడం దయచేసి ఎన్కున్నాళ్ళు మాట్లాడదామా పదేళ్ళు రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఉద్యమంలో పాల్గొనన్న నెపంతో ఆనాడు ఆచరణ సాధ్యంగా ఎన్నో వాగ్దానాలు ప్రజల్ని అబ్బరపరిచే మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినట్టు కేసీఆర్ మీద ఈ రాష్ట ప్రజలకి చాలా నమ్మకం ఉండింది తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాల అభివృద్ధి చెందుదని తెలంగాణ రాష్ట్రంలో ప్రతి కుటుంబం బంగారుమయమవుతుందని మేము కోరుకున్న ఉద్యోగాలు మాకు వస్తాయని నీళ్లు నిధులు సక్రమంగా జరుగుతాయని ఆశించి ఆనాడు కేసీఆర్ గారిని అధికారంలో తీసుకొస్తే ఈ ఆశించిన మేరకు ఫలితం రాకపోవడమే కాక అన్ని రంగాల్లో ఈ రాష్ట్రాన్ని నట్టేట ముంచి ఉదకి ఎనిమిదిన్నర లక్షల కోట్ల అప్పులో చేకూర్చి మా చేతికి ప్రభుత్వాన్ని అప్పగేనాడు కేసీఆర్ గారు నీళ్ల పేరిట జరిగిన దోపిడీ ఇంత అంతా కాదు నిధుల పేరిట జరిగిన దోపిడీ భూముల పేరిన జరిగిన దోపిడీ అన్ని రకాలుగా దోపిడీ జరుగుతుందనే రెండు వేల ఇరవై మూడులో ప్రజలు వారిని గద్దరించి కాంగ్రెస్ పార్టీని అధికారులను తేవడం జరిగింది ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు డిప్యూటీ ముఖ్యమంత్రిగా భట్టి గారితో పాటు ఇక్కడ మంత్రులందరూ కూడా ఒక సమర్థవంతున్న కేబినెట్ రాష్ట ప్రజలు తెచ్చుకోవడం జరిగింది రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వారాజ్యం జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అన్ని రంగాల్లో కొత్త ఒరవడికి శ్రీకారం చూడుతూ మేము ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలో పలు అంశాలని మెజారిటీ అంశాలని ప్రజలకు వినమే కాకుండా వినూతనంగా ఈ రాష్ట్రంలో విద్యా విధానం మారాలి యావత్ దేశానికి తెలంగాణ విద్యా విధానంలో ఒక రోల్ మోడల్ గా ఉండాలంటే ఒక నెపంతో ఇవాళ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ పేరిట దాదాపు ఇరవై ఎనిమిది స్కూళ్ళకి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది వైద్య రంగంలో కూడా పదేళ్లు ప్రభుత్వ ఆసుపత్రులు నామరూపాలు లేకుండా పోయినట్టు సందర్భం ఈ దేశానికే ఒక ఆదర్శంగా ఉండాలని వైద్య రంగంలో కూడా ముఖ్యమంత్రి గారు విపరీతం పెడుతూ అధునాతన సంకేతిక అంగులతో ప్రభుత్వ వైద్యశాలని ప్రభుత్వ ఆసుపత్రుల్ని తీర్దిన సందర్భం సంక్షేమ విషయానికి వచ్చినప్పుడు కూడా పదేళ్లలో రైతులకి కేసీఆర్ ప్రభుత్వం ఎంతెంత చేసిందో అంతకన్నా రెట్టి ఒక సంవత్సరంలో చేయగలిగినామని ఘనంగా చెప్పుకున్నటువంటి పరిస్థితి వాళ్ళ రుణమాఫీ విషయానికి వస్తే పదేళ్లలో విడతల వారిగా వారిచ్చిన రుణం కంటెక్క తొమ్మిది మాసాల్లో మేమిచ్చిన పద్దెనిమిది వేల కోట్ల రుణం ఎక్కువ అనే మాట కూడా ఈ సందర్భం మీకు తెలియజేస్తా ఉన్నాను రైతు భరోసా కార్యక్రమం కానీ విద్యార్థులకి ఇలా డైట్ అండ్ కాస్మెటిక్స్ చార్జెస్ నలభై శాతం పెంచడం కానీ ఇలా స్కిల్ యూనివర్సిటీ ఎస్టాబ్లిష్ చేయడం కానీ ఏఐ కాన్ఫరెన్స్ పెట్టి హైదరాబాద్లో శ్రీధర్బాబు గారి నేతృత్వంలో కొత్త అంగులతో ప్రపంచంలో ఉన్నటువంటి మేటి టెక్నాలజీతో తెలంగాణలో దాన్ని తీసుకురావడం కానీ ఇలా చెప్పుకుంటూ పోతే వరంగల్లో గిరిజన యూనివర్సిటీ కానీ చెప్పుకుంటూ పోతే అన్నిట్లో కూడా తొమ్మిది నెలల్లో మా ప్రభుత్వం గత పదేళ్ల పాలన కంటే కూడా మెరుగైనటువంటి అభివృద్ధిని చేసుకున్నాం సంక్షేమం ఇవ్వగలిగినాం ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై తొమ్మిది సీట్లు ఇచ్చి మీరు ప్రతిపక్ష హోదాలో ఉండనని చెప్పడం జరిగింది ఏం చేశారు కేసీఆర్ గారు ఈ పదకొండు నెలలు కానీ మీ ద్వారా నేను ప్రజానీకాన్ని అడుగుతా ఉన్నా మాకు అరవై నాలుగు సీట్లు ఇస్తే వారికి ముప్పై తొమ్మిది సీట్లు ఇచ్చారు గౌరవించినారు కానీ వారు ప్రతిపక్ష హోదా నిర్వహించగలిగినారా ఇక్కడున్న మేమందరం కూడా ముఖ్యమంత్రి మేమందరం కూడా ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంపై పరిపూర్ణ విశ్వాసంతో సమర్థవంతమైనటువంటి ప్రతిపక్షం ఉండాలని కోరుకున్నటువంటి నాయకులు మేము కానీ దురదశ్వాసవాస తీ అలా ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడి పాత్ర లేకుండా పోయింది ఫామ్ హౌస్కే పరిమితమైనటువంటి సందర్భం ఇంకా వారి కుటుంబ సభ్యులు ఇలా మీలాంటి మిత్రులతో సోదరుతో మాట్లాడిన తీరు ఒకసారి మీరు గ్రహించుకోవాలి అడ్డగోలుగా మాట్లాడుతున్న సందర్భం అవాస్తవాల్ని వాస్తవాలుగా చూపించే చేస్తున్నటువంటి ప్రయత్నం సోషల్ మీడియాని అనైతికంగా వాడుతున్నటువంటి పరిస్థి పరిస్థితులు దుబాయ్ సింగపూర్లో హ్యాండిల్స్ పెట్టుకొని ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా ప్రచారం చేస్తూ మేము ఇంకా రాజకీయాల్లో ఉన్నాం ఇంక ఈ రాష్ట్రంలో ఉనికి ఉంది అని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నటువంటి బీఆర్ఎస్ నాయకులు ఇవాళ పార్లమెంట్ ఎన్నికల్లో వారికి వచ్చిన రిజల్ట్ చూస్తే ఉన్నా నేను మీ ద్వారా స్పష్టం చేస్తా ఉన్న వచ్చే ఎన్నికల నాటికి ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఉండదనేటువంటి నమ్మకం నాకుందనే మాట చెప్తా ఉన్నా ఇవాళ మతం పేరుతో కులం పేరుతో రోజు రాజకీయాలు చేస్తుంటే బీజేపీ ఈ రాష్ట్రంలో ఉనికి కోసం ప్రయత్నం చేసుకుంటే తరుణం ఇవాళ మీ ముందుకు వచ్చి మేము ఘనంగా తొమ్మిది సంవత్సరాల్లో ఇక్కడ అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఇక్కడ ట్రాన్స్పోర్ట్ మంత్రి గారు ఉన్నారు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీ ఉచితంగా మహిళలకి బస్సు ప్రయాణం దాదాపు కోటి ఇరవై లక్షల మంది ఇప్పటివరకు ఈ పదకొండు నెలల్లో బస్సు సౌకర్యం ఉపయోగించుకున్నారంటే ఎంత బహత్తరమైనటువంటి కార్యక్రమం ఒక్కసారి ఆలోచించుకోవాలి ఐదు వందలకే సిలిండర్ మిగతా ఏడు వందలు రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తున్నటువంటి సందర్భం రెండు వందల లోపల యూనిట్ కరెంటు కాల్చుకుంటూ ఫ్రీగా ఇస్తున్నటువంటి సందర్భం కొన్ని వేలు లక్షల కుటుంబాలు దాన్ని వాడుకున్నటువంటి సందర్భం పిల్లలకి విద్యార్థులకి యువకులకి మిత్రులరా యాభై వేల ఉద్యోగాలు పదేళ్లలో ఇస్తే మేము తొమ్మిది మాసాల్లో నలభై ఎనిమిది వేల ఉద్యోగాలు ఇవ్వగలిగినాం ఇంకా ఎనిమిది వేల ఉద్యోగాలు డిసెంబర్ ఏడు నాటికి ఇవ్వబోతా ఉన్నాం అంటే పదేళ్లలో వారు ఇచ్చిన ఉద్యోగాల సంఖ్య కంటే మేము ఒక సంవత్సరంలో ఇచ్చిన ఉద్యోగాల సంఖ్య పెద్దది అనే మాట ఇచ్చిన మనం చేస్తూ ఉన్నాను ఎందుకు తెచ్చుకున్నాం తెలంగాణ నీళ్లు నిధులు నియామకాల పేరు మీదే కదా మా ఉద్యోగాలు మాకు వస్తాయని కదా ఎవరికి ఉద్యోగాలు వచ్చే మిత్రమా అని అడుగుతా ఉన్నాను పది సంవత్సరాలు కాలయాపన చేసి పట్టుమని యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చి వారి కుటుంబంలో మాత్రం అందరికీ ఉద్యోగాలు పెట్టుకున్నారు ఓడిపోతే కూడా నామినేటెడ్ పదలు పెట్టుకున్నారు ప్రతి కుటుంబం బంగారమయమని కేసీఆర్ కుటుంబంతో పాటు కొన్ని కుటుంబాలే బంగారమయమే విధంగా పరిపాలన సాగింది ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉన్న ప్రతి బీదవానికి ఫలాలు అందాలన్నటువంటి ఒక ఆలోచన రాహుల్ గాంధీ గారు చేస్తా ఉన్నారో ఆ ఆలోచనకు అనుగుణంగా ఇలా కుల సర్వే ఈ దేశంలో అందరికన్నా ముందు ప్రారంభించి ఒక రోల్ మోడల్గా తెలంగాణ నిలిచిందనే మాట కూడా ఈ సందర్భంగా మీకు మొదటి గుర్తు చేస్తూ ఉన్నారు రాహుల్ గాంధీ ఆలోచన ఈ రాష్ట్రంలో పరిపూర్ణంగా అమలు చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ దేశంలో ధనికుడికి బీదవాడికి వ్యత్యాసం పెరిగిపోతూ ఉంది బీజేపీ ముఖ్యంగా అధికారులకు వచ్చిన తర్వాత ధనిక వర్గాల్ని కార్పొరేట్ సెక్టర్ని పెంచిపోతుందని ఆ వ్యత్యాసం తగ్గాలని ప్రభుత్వ ఫలాలు బీదవాడికి అందాలని తీసుకున్న నిర్ణయంలో భాగంగా కుల సర్వే ఇవాళ తెలంగాణలో జరుగుతూ ఉంది మా కార్యకర్తలు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు ఎమ్మెల్యేలు పర్యటిస్తూ ఉన్నారు సజావుగా కుల జర్వ కులగణన సర్వే జరుగుతూ ఉంది నలభై ఐదు శాతం వరకు ఇలా ఇండ్లోకి మా ఎమ్మెల్యే పోగలిగినారంటే ఈ తెలంగాణ ప్రభుత్వం ఒక ఘనత అనే మాట కూడా సుందరగా మనవి చేస్తా ఉన్నా సంక్షేమంలో కానీ అభివృద్ధిలో కానీ నేను నిన్న కూడా చెప్పాను హైదరాబాద్లో బిఆర్ఎస్ నాయకులు ఎవరు చర్చకు వచ్చినా మేము సిద్ధం ఇవాళ మీ ద్వారా తెలంగాణ ప్రజానికను చెప్తా ఉన్నాం ఈ రాష్ట్రంలో పదేళ్లలో జరిగినటువంటి అభివృద్ధి అని వారు చెప్పుకుంటున్నారో అభివృద్ధి ఎక్కడ జరగలేదు తెలంగాణలో అన్యాయం జరిగింది తెలంగాణ ప్రజానికానికి అన్ని వేళలా దోపిడీ జరిగింది ఈ పదల్లో దాని శరీరమ కాకుండా అభివృద్ధిలో కానీ సంక్షేమం అని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముందుందనే మాట మీ ద్వారా తెలంగాణ ప్రజలకు తెలియజేసుకుంటాం అందులో భాగంగానే సంవత్సరం పాటు జరిగిన పాలనలో అన్ని రకాలుగా ప్రజల్ని మెప్పించగలిగినాం కాబట్టే ఈ విజయవత్ సభ వరంగల్లో జరపతల పెట్టినాము పంతొమ్మిది జరిగే విజయవంత సభలో మీ అందరి సహకారం ఎన్నికలకు ముందు మీరందరూ కూడా మా సహకారం చేశారు వాస్తవాల్ని ప్రతిబింబించారు అందుకే ప్రజలు మమ్మల్ని ఎన్నుకున్నారు అదేవిధంగా మీ సహకారంతో పొందొన జరిగే మీటింగ్ కూడా విజయవంతం అవుతుందని లక్ష మంది మహిళలతో వరంగల్లో జరిపే జరపతలెట్టిన మీటింగ్ ఒక హిస్టారిక మీటింగ్గా ఉంటుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను ఇలా యావత్ దేశం కూడా తెలంగాణలో జరుగుతున్నటువంటి ప్రభుత్వ తీర్చనుల పట్ల ఇక్కడ ఇంప్లిమెంటేషన్ అవుతున్నటువంటి సంక్షేమ పథకాలు అభివృద్ధి పథకాల పట్ల ఆగస్టులే చూస్తూ ఉన్నారు తెలంగాణ అన్ని రంగాల్లో కూడా అరమరికలు లేకుండా ఎక్కడ కూడా ముఖ్యమంత్రి కానీ మా డిప్యూటీ ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ బేసిజాలకు పోకుండా చక్కగా ముందుకెళ్తున్నట్టు తరుణం ఇది వేరే రాష్ట్రాలకు ఆదర్శంగా నిలుస్తున్నట్టు తరుణం అనే మాట కూడా మీకు స్పష్టం చేస్తా ఉన్నాను మిత్రులారా సంఘంలో జరిగే వరంగల్లో జరిగే మహిళా సదస్సు ఇందిరాగాంధీ జన్మదినం పురస్కరించుకుని జరిగే సదస్సు వరంగల్ చరిత్రలో గొప్ప మీటింగ్గా మిగిలిపోయే అవకాశం ఉంది మీ అందరి సహకారం దానికి కావాలని నేను ఈ సుందరంగా మనవ చేస్తూ వెన్యూ పేరు కూడా మంత్రివర్ణి సురేష్ గారు ఇందిరాగాంధీ ఇందిరా మహిళా శక్తి ప్రాంగణం ఇందిరా మహిళా శక్తి ప్రాంగణంలో జరిగే ఈ సభ ముఖ్యమంత్రితో పాటు క్యాబినెట్ మంత్రులు ప్రతి కాంగ్రెస్ కార్యకర్త మామైకమై ఈ మీటింగ్ని ముందుకు తీసుకెళ్తాం ఈ మీటింగ్ని విజయవంతం చేసుకున్న దిశగా మా నాయకులు ఎమ్మెల్యేలు ఎంపీలు ఎమ్మెల్సీలు కార్పొరేషన్ చైర్మన్ అందరూ కూడా ఈ రోజు నుంచి ఆ మీటింగ్ కోసం అమైకమై ముందుకు పోతా ఉన్నారు ఈ మీటింగ్ ద్వారా సంవత్సరం కాలంలో జరిగినటువంటి ప్రభుత్వం యొక్క కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమాలు అవన్నీ కూడా వివరించే ప్రయత్నం చేస్తాం థ్యాంక్ యూ వరంగల్ ఎంచుకో వరంగల్ ఎంచుకోవడానికి కారణం ఇందిరాగాంధీ గారి జన్మదినోత్సవం వరంగల్ ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా వరంగల్లో మేము కాంగ్రెస్ పరంగా ఏ మీటింగ్ పెట్టినా అదొక మలుపు తిప్పినటువంటి సందర్భం ఎప్పుడు కూడా విజయవంతమైనటువంటి సందర్భం దానికి తోడు ఇద్దరు మహిళలు ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు క్యాబినెట్లో ఒక ఎంపీ మహిళా ఎంపీ కూడా క్యాబినెట్లో ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు కలెక్టర్లు కమిషనర్లు అందరూ కూడా మా సోదరి మంది అందరూ కూడా మహిళలే ఇక్కడ ఉన్నారు అందుకే మహిళా మీటింగ్ వరంగల్లో ప్రభాకర్ గారు చెప్తారు ఆయన రుద్రమదేవి ఏలినటువంటి ప్రదేశం ఇది భద్రకాళ అమ్మవారినటువంటి ప్రదేశం ఇది నమ్మక సారలక్క సారలమ్మలు ఉన్నటువంటి ప్రదేశం ఇది సో వరంగల్కు ఉన్న చరిత్ర దృష్టిలో పెట్టుకొని మొట్టమొదటి విజయవంత సభ వరంగల్ తలపెట్టినాం ఓ కేటీఆర్ అందుకే నేను మొదట్లో చెప్పాను కేటీఆర్ మాటలు అధికారం కోల్పోయి అసహనంతో మాట్లాడుతున్నారు నేను మీ ద్వారా కేటీఆర్ గారికి మైసులో మాకన అన్నాన రాజకీయాల్లో ఉన్నప్పుడు వాస్తవాలు మాట్లాడాలి లేదంటే కొద్దిగా వాస్తవానికి దూరంగా ఉన్న విషయాలను మాట్లాడాలి లేనిపోని మాటలు మాట్లాడి పబ్లిక్ అటెన్షన్ డైవర్ట్ చేసే ప్రయత్నమే చేస్తూ ఉన్నారు అది తప్పు దేశ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు గత పదేళ్ళలో ఏం జరిగింది అనేది మీలాంటి మేధావులకి అందరికన్నా ఎక్కువ తెలుసు ఏం జరిగింది ఈ రాష్ట్రంలో అని ఎందుకు అధికార మార్పిడి జరిగిందో కూడా ప్రజలకు తెలుసు ఇంకా వాళ్ళు మాట్లాడే మాటలకి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు ఇప్పుడు మొదటి ప్రశ్న ఇది మొదటి ప్రశ్న ధరణిలో ప్రతి బీదవాడు కలెక్టర్ల చుట్టూ ఎమ్మెల్యేల చుట్టూ తిరిగి తిరిగి చెప్పులరిగే పరిస్థితి ఇవాళ దాదాపు ఎన్ని అంశాలు చేర్చాము తర్వాత మనం పదహారు పదిహేడు కొత్త అంశాలు చేర్చి వెసులుబాటు కలగజేసినాం ఇవాళ దాన్ని సరళీకృతం చేసినాము ధరణిలో స్వయంగా నా భూములు నా ఊర్లో నా భూములే మాయమైనటువంటి పరిస్థితి రాహత్ నగర్ నాగరంలో ఇవాళ చాలా వెసులుబాటు తీసుకొచ్చాం ఇవాళ ప్రజలు స్వేచ్ఛగా ఇప్పుడైతే కలెక్టరు ఎమ్మెల్యేల దారి కనిప ఇవాళ ఎమ్మార్త అవుతూ ఉన్నాయి అయింది ధరణి సమూలంగా మారింది అది మొదటిది రెండవది మీరు అడిగింది ఈ రాష్ట్రంలో మేము అధికారంలో వచ్చినడానికి ఎనభైన్నర లక్షల కోట్ల అప్పు ఆర్థిక వెసులుబాటు అసలు లేని సమయంలో కూడా మేము ఇచ్చినటువంటి గ్యారంటీలు దాదాపుగా పూర్తి చేస్తూ ఉన్నాము ఇంకా కొంత వెసులుబడి రాగానే మిగతా కూడా పూర్తి చేసే ప్రయత్నం చేస్తాము సోషల్ మీడియాలో అసలు రాజకీయాల్లో ఉన్న వారందరం కూడా కొంత నైతిక విలువలు పాటించాలి ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ఎంత అనైతికంగా సోషల్ మీడియాను వాడుతుందంటే వీడియో ఒకటి ఉంటుంది ఎప్పటిదో దానికి ఫోటో జత చేస్తూ ఉన్నారు ఆడియోని ఎడిటింగ్ చేస్తూ ఉన్నారు ఫోటోలు మార్పింగ్ చేస్తూ ఉన్నారు ఇంత దిగజారు తన అవసరమా ఏం లబ్ధి చేకూరుస్తుంది దీంట్లో ఇప్పుడు ఒక్కటి మాకు గత ప్రభుత్వానికి మాకున్న తేడా అదొక నియంత్రిత ప్రభుత్వం నియంతకి కోస్తా ఉన్నా కేటీఆర్ నేను జైలుకు పోతాను పోతా ఎందుకంటా ఉన్నాడు ఆ మాట మేమేమో కష్టపడి ఇన్వెస్టిగేషన్ చేసి తేల్చాము ఇలా దాంట్లో తప్పు ఉందని బట్ ఆయనకి తప్పు చేసినాడు కాబట్టి ముందే తెలుసు ఆయనకి దాన్ని తప్పు చేసినా అని అందుకే జైలుకు పోవడానికి సిద్ధమైనాడు ప్రభుత్వం ఏదైతే ప్రజలు ఆకాంక్షించి మాకు అధికారం ఇచ్చారో పదేళ్ళలో జరిగిన అవినీతి మీద విచారణ జరుగుతూ ఉన్నాయి ప్రజాస్వామ్యంలో ప్రతిదీ కూడా ప్రొసీజర్ ప్రకారం జరుగుతుంది నియంత్రిత్వంలాగా ఫలాన్ని అరెస్ట్ చేసి ఫలాన్ని జైలు పెట్టే పరిస్థితి ఉండదు ప్రజాస్వామ్యం పద్ధతి నడుస్తున్న ప్రభుత్వం కాబట్టి కమిషన్లు కాలేసి కమిషన్ నడుస్తూ ఉంది కేటీఆర్ అరెస్ట్ కోసం గవర్నర్ అడిగినాము ఈ అన్నిటి మీద కమిషన్ జరుగుతుంది ఏది ఏమైనా వాస్తవాలు బయటకు వచ్చిన తర్వాత న్యాయబద్ధంగా ఎవరికి ఏది దక్కాలో ఏ పనిష్మెంట్ దక్కాలో దక్కుతుంది మేము అభివృద్ధి పరంగా హైదరాబాద్కి బీటిగా నిర్మిస్తామనే మాట చెప్పడం జరిగింది రెండో రాజధాని అనే మాట ఇక్కడ అనలేదు ఇవాళ కూడా ఇక్కడ వేరే నరేంద్ర రెడ్డి గారు వరంగల్ వాస్తవ్యులు అడ్వైజర్గా ఉన్నారు మీకు విమానాశ్రయం రాబోతూ ఉంది గిరిజన యూనివర్సిటీ ఓపెన్ కాబోతా ఉంది పోర్చ్ ఫ్యాక్టరీ ఆదుక జరుగుతూ ఉంది ఇంకా మేము అడుగుతూ ఉన్నాము కేంద్రం రావాల్సినటువంటి రింగ్ రోడ్లు ఇంకా రెండు రింగ్ రోడ్లు హైదరాబాద్ నుంచి వరంగల్కు తాకపోతూ ఉన్నాయి ఇలా ఒక్కొక్కటి లెక్క పెట్టుకుంటే చాలా సైనిక్ స్కూల్ కూడా రాబోతూ ఉంది పీపీబి మోడల్లో రకరకాల అభివృద్ధి హైదరాబాద్ తర్వాత వరంగల్కి ఇస్తా ఉన్నాము ఇంకోటి కూడా చెప్తా కాంగ్రెస్ పాలసీ నిన్న మొన్న రాద్దంతం జరిగింది ఎక్కడ లక్చర్లలో ఇప్పుడు పదిహేను వేల ఎకరాలు ఎప్పుడైతే వారు ఫార్మాసి హైదరాబాద్లో పోగు చేసినారో ఆనాడు ఎన్నికలకు ముందే శ్రీధర్ బాబు గారు బట్టి గారు అసెంబ్లీ అడిగినారు ఒక చోట పదిహేను వేల ఎకరాలు చేసి మీరు డీసెంట్రలైజ్ చేస్తే ఇది నష్టం జరుగుద్ది ఒకే చోట ఉండడం వల్ల ట్రాఫిక్ సమస్యలు పోలీస్ సమస్యలు వస్తాయని మాట చెప్పడం జరిగింది మా విధానం ఈ రాష్ట్రం సమూలంగా అభివృద్ధి జరగాలి ఫార్మా సిటీ ఎందుకు ఆదిలాబాద్లో ఉండకూడదు ఎందుకు మునుగులో ఉండకూడదు ఎందుకు బాసల్లో ఉండకూడదు ఎందుకు హైదరాబాద్లో ఉండాలి మా మా ఉద్దేశం వల్ల కూడా మా పాలసీ కాంగ్రెస్ పాలసీ వల్ల కూడా అభివృద్ధి అనేది వికేతీకరణ జరగాలి రాష్ట్రంలో నలుమూలలో జరగాలి కాబట్టి కొడంగల్ ఒక క్లస్టర్గా పెట్టుకుని అక్కడ ఒక ఫార్మా ఇండస్ట్రీ వస్తూ ఉంది సో రకరకాలుగా అభివృద్ధి జరుగుతూ ఉంటే రేపు మాకు నూకలు జల్లిపోతే బాధతో అక్కస్తో రకరకాలుగా బద్నాం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు కానీ తెలంగాణ ప్రజలు విఘ్నులు వాస్తవాలు తెలుసుకునే సత్తా ధైర్యమైన ప్రజలు జరుగుతుంది తెలుసుకుంటారు నేను మళ్ళీ చెప్తా ఉన్నాను ఈ రోజుకి సిద్ధము పదేళ్లలో జరిగిన అభివృద్ధి తొమ్మిది నెలల అభివృద్ధికి చర్చకు సిద్ధమైన మాట చెప్తా ఉన్నాను అన్ని రంగాల్లో మహిళ డిక్లరేషన్ చేయకుండానే మహిళలకు ఇవ్వాల్సిన తెలుసు పది నెలల్లో ఏం చేసామో చెప్పబోతా ఉన్నాం మీరు చూస్తూ ఉన్నారు ఏం చేసామన్నది అవన్నీ కూడా వివరించే విపులంగా వివరించే ప్రయత్నం చేస్తాం ఒక దీంట్లో మంచి క్వశ్చన్ అయితే హైడ్రా మూసీ విషయంలో క్లారిటీ అవసరము మీరు పక్కన ఏ అంశం కూడా పక్కన పెట్టలేదు హైడ్రా మూసీ నేను మొదటి బహిరంగ సభలో ముఖ్యమంత్రి గారిని అభినందిస్తూ నేను ఒక మాటను ఎవరిచ్చారు మీకు ఐడియా కానీ ఇంత బహత్తర ఐడియా అసలు ఎవరికి తట్టిందో అని హైడ్రా ఎవరి కోసం అండి ఎవరి కోసం హైడ్రా వచ్చింది ఎవరి స్వార్థం కోసం కాదు హైదరాబాద్ అనేది ఒకప్పుడు సిటీ ఆఫ్ రాక్స్ అండ్ లేక్స్ నిజాం కాలం నుంచి కూడా రెండు వేల ఐదు వందలు చిన్న చిత్తకర చెరువులు కుంటలు ఉండేవి భారీ వర్షం పడితే వాన నీరంతా కుంటలకు పోయేది మన సురక్షితంగా ఉండేది ఇలా హైదరాబాద్లో నేను లో ఉంటే పస్ఫర్కి నీళ్ళు వస్తా ఉన్నాయి ఎందుకు వస్తా ఉన్నాయి చెరువులు కుంటలు కబలించబడి నీరు పోవలసిన పూట కుదించబడితే వాటర్ అంతా ఇళ్ళలోకి వస్తా ఉన్నాయి హైదరాబాద్ సురక్షితంగా ఉండాలి పూర్వైభం రావాలంటే హైదరా తీసుకొచ్చినారు హైదరాబాద్ వాళ్ళు ఎవరికి నష్టం జరుగుతుంది ఎవరు భయపడుతున్నారు ఇలా పోయిన గతపాలకులు మంత్రులు బకాసులకు భయం పుట్టుకోవాలి దాంతో చెరువులు ఏదైతే చేసింది ఎవరు చెరువులు భారీ భారీ నిర్మాణం చేసి చేపట్టింది ఎవరు బీదవాడి కోసం కాదు హైడ్రా ప్రాజెక్టు ఇలా మూసి మీద ఇలా కిషన్ రెడ్డి గారు చేస్తా ఉన్నారు నేను కిషన్ రెడ్డి గారు మీ ద్వారా అడుగుతా ఉన్నాను మూసి ప్రక్షాళన అవసరమా లేదా ఇలా వాయినాడలోకి భారీ వర్షం పడితే వాయినాడు కొట్టుకుపోయింది ఇదే హైదరాబాద్ పట్టణంలో పంతొమ్మిది వందల ఎనిమిదిలో పంతొమ్మిది వందల పన్నెండులో ఒక భారీ వర్షం పడితే ఆనాడు ఉన్న జనాభా డెబ్బై రెండు వేలలో పద్దెనిమిది వేల మంది మూసిలో కొట్టుకుపోయినారు ఇది చరిత్ర ఇది వాస్తవం ఇప్పుడు రేపు ఒక భారీ వర్షం పడితే మూసి పరిస్థితి ఏమిటి ఇలా ప్రకృతి చెప్పి రాదు ఒక విలయతాండం విజృంభిస్తే మన పరిస్థితి ఏమిటి మూసి ప్రక్షాళన ఎందుకు చేస్తా ఉన్నాం హైదరాబాద్ సురక్షితంగా ఉండాలి క్లైమేట్ పరంగా హైదరాబాద్ ఒక సురక్షిత ప్రాంతంగా ఈ దేశంలో నేరుగాంచాలి అప్పుడే కదా మన పెట్టుబడులు వచ్చేవి ఎవరు స్వార్థం కోసం తీసుకొచ్చింది కాదు ఇది భవిష్యత్ తరాల కోసం మా తరం అయిపోయింది యాభై ప్లస్కి వచ్చాం రేపు మా ఎందుకు వచ్చే తరాల కోసం ఉపయోగపడే విధంగా తీసుకొచ్చిన భారీ వ్యూహంతో తీసుకొచ్చిన ప్రాజెక్ట్ ఇది దీన్ని తిమ్మిని బొమ్మ చేసి అబద్దాలు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారో ప్రజలు నమ్మొద్దు ఇది కేవలం హైదరాబాద్ సురక్షితంగా ఉండటం కోసం తీసుకొచ్చినటువంటి స్కీములు ఇవి డెఫినెట్గా గా ముందుకు పోవాలి దీని మీద ఎవరికైనా అనుమానం ఉంటే నివృత్తి చేయడానికి సిద్ధంగా ఉన్నాం మేము అభివృద్ధి పరంగా అభివృద్ధి పరంగా హైదరాబాద్ హండ్రెడ్ పర్సెంట్ అందుకే కదా ఇప్పుడు మూసీ ప్రక్షాళన హైడ్రా తీసుకురావడానికి కారణం కూడా అంటే నాలుగేళ్ల కింద ఐదేళ్ళ కింద వరంగల్లో జరిగినటువంటి ఒక నీటి ప్రళయం అది కూడా ఒక అది కూడా ఉదాహరణ మూసి దాని మీద ఒక ప్రక్షాళన కార్యక్రమం చేపట్టినాం థ్యాంక్ యూ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రజాస్వామిక స్వేచ్ఛ ఈ ప్రపంచంలో ఏ పార్టీలో లేదు మీరు ఎన్నికలకు ముందు చూశారు సైద్ధాంతికంగా విమర్శించుకుంటాం సైద్ధాంతిక పరంగా విమర్శించుకు విభేదాలు ఉన్నా ఎన్నికల ముందు ఏ విధంగా మేము కలిసి పోరాడినామో ఏ విధంగా నమ్మినారో నమ్మే అధికారం తీసుకుని మీరు చూసినారు కాంగ్రెస్ పార్టీలో స్వేచ్ఛ ఉంటుంది మేము ఎవరైనా తప్పు చేస్తే డెఫినెట్ గా నిలదీస్తాం ఆ స్వేచ్ఛ మాకే ఉంది కానీ టైం వచ్చినప్పుడు కలిసిపోయే తత్వం కూడా మా కాంగ్రెస్ కార్యకర్తలో ఉంటుంది థ్యాంక్ యూ ప్రభుత్వం ప్రభుత్వం చేస్తే కాంగ్రెస్ పార్టీ చూద్దాడు పాత్రికే మిత్రులందరికీ రేపు పంతొమ్మిదవ తారీఖు నాడు ఇందిరా గాంధీజీ జయంతి సందర్భంలో ఈ కార్యక్రమం చేయటం జరుగుతుంది మహిళా సదస్సు